పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో మహిళా వైద్యురాలిని అత్యాచారం చేసి దారుణంగా హతమార్చిన ఘటనపై డాక్టర్లు ధ్వజమెత్తారు. ఈ మేరకు నగరంలో ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ పేదల ప్రాణాలు కాపాడేందుకు వైద్యులు సేవ చేస్తుంటే దేశంలో వైద్యులపై దాడులు తీవ్రమయ్యాయని ఆరోపించారు. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించి వైద్య రంగ రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు తేవాలని, మహిళా వైద్యురాలను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మేము ఇక్కడ అందరము గ్యాదర్ అయ్యి ఈ చిన్న ర్యాలీని ఎందుకు చేస్తున్నాము అంటే, రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అనేది చాలా బాధాకరంగా జరిగింది. ఒక పీజీ డాక్టర్ని కలకత్తాలో ఘోరంగా రేప్ చేసి మర్డర్ చేయటం అనేది ఎవ్వరము కూడా ఊహించలేని బాధాకరమైన విషయం. మనలోనే ఇలా జరిగింది అనే బాధ మా డాక్టర్స్ అందరికీ కూడా ఉంది. ఒక ప్రాణాలు పోసే డాక్టర్ పరిస్థితే ఇలా ఉంటే మిగతా వాళ్ళకి ఏమి సేఫ్టీ ఉంటుంది అనే మా బాధ మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ ర్యాలీలో మేము చెప్పదలుచుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ అమ్మాయికి, ఆ డాక్టర్కి జస్టిస్ అనేది న్యాయం జరగాలి. దీనికి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ అనేది జరగాలి. కల్ప్రిట్స్ ఎవరైనా సరే, నేరం చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళని శిక్షించకుండా వదలకూడదు. ఆ అమ్మాయికి వాళ్ళకి న్యాయం జరగాలి అంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ట్రాన్స్పరెంట్గా కల్ప్రిట్స్ని ముందు దోషులుగా నిర్ధారించి శిక్షించాలనేది మా మొదటి నిర్ణయం. అలాగే ఎక్కడైనా సరే డాక్టర్స్ అనేవాళ్ళు 24 అవర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. రాత్రి పగలు తేడా అనేది మాకు ఉండదు. అలాంటిది మాకు హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా కానీ సేఫ్టీ లేకపోతే ఒక డాక్టర్ ఎలా ప్రాణాలు కాపాడగలరు? సో డాక్టర్స్ లైఫ్ అనేది ప్రతి కంట్రీలో చాలా వాల్యుబుల్, ప్రతి సిటిజన్ లైఫ్ వాల్యుబులే. కానీ డాక్టర్ని కంపేర్ చేసుకుంటే ప్రాణాలు పోసే వ్యక్తి డాక్టర్ అనేవాళ్ళు. సో వాళ్ళ లైఫ్కి మీరు ఖచ్చితంగా గవర్నమెంట్స్ కానీ అందరూ కలిసి ఎట్లా సేఫ్టీ ఇవ్వాలి, క్యాంపస్లోనే సేఫ్టీ లేకపోతే మేము వర్క్ అనేది చేయలేము అనేది ఒకటి. సో సేఫ్టీ మెజర్స్ అనేది ఖచ్చితంగా ప్రతి హాస్పిటల్స్లో, ప్రతి మెడికల్ కాలేజెస్లో ఇంప్లిమెంట్ చేయాలి. లేడీస్ సేఫ్టీని ఖచ్చితంగా చూడాలి అనేది ఒకటి మా డిమాండు. అలాగే SOS, SOP systems అనేవి హాస్పిటల్స్లో ఇన్స్టాల్ చేస్తే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఎవరైనా ఒక కష్టంలో ఉన్నప్పుడు దాన్ని యాక్టివేట్ చేయగానే ఒక గ్రూప్ ఆఫ్ ప్రొటెక్షన్ అనేది డాక్టర్స్కి వచ్చేలాగా మేనేజ్మెంట్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ముందు ఒక ట్రయల్ బేసిస్లో ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ చేసి త్రూ అవుట్ డాక్టర్ సేఫ్టీకి దాన్ని వాడాలి అనేది మేము కోరుకుంటున్నాము. అలాగే లా అండ్ ఆర్డర్ కూడా మా సేఫ్టీ కోసం అనేది కొంచెం ఆలోచించి ఎలా చేస్తే మనం డాక్టర్స్కి సేఫ్టీ ఇవ్వగలం అనేది కొన్ని ప్రోటోకాల్స్ అనేవి డిజైన్ చేసి మా అందరికీ కూడా సేఫ్టీ అనేది ఇవ్వాలని, సేఫ్ జోన్గా మా హాస్పిటల్స్ని తీర్చిదిద్దాలనేది మేము కోరుకుంటున్నాము.
First she is a lady. So ఎవరికైనా ఇది అందరికీ రెసిప్రొకేట్ అవుతుంది. న్యాయం అనేది తనకు తప్పకుండా జరగాలి. అందరు ఆడవాళ్ళకి కూడా న్యాయం జరగాలి సార్. అంటే యాక్షన్ అయితే కరెక్ట్గా తీసుకోవాలి. Justice should not be delayed and once it is delayed, it is denied అనే అర్థమవుతుంది. సో తొందరగా యాక్షన్ తీసుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం.
లో తల్లుల్ని చూడండి, కుటుంబ వ్యక్తుల్ని చూడండి. అప్పుడు ఏ చెడు జరగదు. మేము ఒక్కరమే కాదు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరిని ఇదే విధంగా చూడటం నేర్చుకోవాలి.
కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి ఈరోజు ఒంగోలులో కండోలెన్సెస్ ర్యాలీ, ప్రొటెస్ట్ ర్యాలీ ఒకటి చేస్తున్నామండి. దాన్ని నిరసనగా ఈరోజు ఒంగోలు ఐఎంఏ వారి తరఫున Indian Dental Association Prakasam branch తరఫున చేస్తున్నాము. అట్లానే ఈ ఇన్సిడెంట్స్ను ఇండియన్ డెంటల్ అసోసియేషన్ రాష్ట్ర చాప్టర్ తరఫున కూడా మేము ఖండిస్తున్నాము. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
మేమందరం ఇక్కడ అసెంబుల్ అవ్వడానికి కారణము ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరమైనది. హాస్పిటల్లో వర్క్ ప్లేస్ ఎన్విరాన్మెంట్ సెక్యూర్డ్గా ఉండాలి. అట్లా ఉన్నప్పుడే ఫ్యాకల్టీ కానీ ఏ స్టాఫ్ అయినా సరే ఫీమేల్ స్టాఫ్ కాన్ఫిడెంట్గా వర్క్ చేస్తారు. సో దీనికోసమని మేము ఒక సపరేట్ సెల్ కానీ ఏదన్నా ఒకటి ఫామ్ చేసి ఫీమేల్ వర్కర్స్కి, స్టాఫ్ కానీ డాక్టర్స్కి, నర్సింగ్ ఫ్యాకల్టీకి అందరికీ కూడా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు దానిలో రిప్రజెంట్ చేసేటట్టుగా ఒకటి ఏర్పాటు చేస్తే కొంతవరకు మనం ఇవి తగ్గించవచ్చు అనుకుంటున్నాము. Thank you very much.
వైద్యులపై, వైద్య సిబ్బందిపై, వైద్యశాలలపై జరుగుతున్న దాడులను పరాకాష్ట కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్. డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్ని అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేయటం అనేది దేశం మొత్తం నివ్వెరపోయేలా చేసింది. దీనికి నిరసనగా దేశంలో ఉన్న డాక్టర్లే కాకుండా ప్రతి ప్రొఫెషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిరసన తెలియజేస్తూ ఈ విధంగా తమ నిరసన తెలియజేస్తున్నారు. Indian Medical Association Ongole branch తరపున ఈరోజు పబ్లిక్కి తెలియజేయటానికి ఈ నిరసన ర్యాలీని తెలియజేస్తూ చనిపోయిన ఆ విద్యార్థికి, డాక్టర్కి నివాళులు అర్పించాలని నిర్ణయించాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది.
కలకత్తాలో ఒక మెడికల్ స్టూడెంట్కి జరిగిన ఘోరమైన అన్యాయానికి నిరసనగా ఈవేళ ఒంగోలు ఐఎంఏ ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ, దీంతో పాటుగా ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కలెక్టరేట్ వరకు కూడాను ఒక ప్రొటెస్ట్ ర్యాలీ లాగా ఒంగోలులో ఉన్న ప్రతి డాక్టరు అలాగే మెడికల్ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కలిసి పోవడం జరుగుతుంది. ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండటానికే ఈ నిరసన కార్యక్రమాన్ని ముఖ్యంగా తెలియజేస్తూ, ఇలాంటి ఘటనలు జరిగాయంటే ఒక డాక్టర్కే, that medical కాలేజీలోనే ఇలాంటివి జరిగాయంటే మామూలు పబ్లిక్ ఎలా జరుగుతుందో మీరు ఆలోచించాలని ఒకసారి ముఖ్యంగా చెప్తూ, ముఖ్యంగా మీరందరూ గుర్తించవలసింది ఏంటంటే ప్రపంచం మొత్తం మొన్న భయపడ్డ కోవిడ్ ఇన్సిడెంట్లో కూడాను డాక్టర్స్, ముఖ్యంగా ఇండియన్ డాక్టర్స్ యొక్క ప్రతిభ మీకు అందరికీ తెలిసిందే. అటువంటి డాక్టర్ కావాలి అంటే మెడికల్ కాలేజీలో విద్యార్థులు విద్యార్థినులకు వాళ్ళు చక్కటి వైద్యం నేర్చుకోవాలి, ఎటువంటి భయాందోళన లేకుండా చేయాలని ముఖ్యంగా చెబుతూ, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఇండియాలో మంచి యాక్ట్ రావాలని, అంటే మెడికల్ కాలేజెస్ ధ్వంసం కాకుండా అలాగే హాస్పిటల్స్ ధ్వంసం కాకుండా మంచి యాక్ట్ రావాలని కోరుతున్నాను. Thank you.
కొంచెం స్లో కనిపిస్తుంది.
ముందుకెళ్ళిన తర్వాత.
Okay okay.
ఈ ప్రొటెస్ట్ అనేది కోల్కతాలో జరిగిన దుర్ఘటన అయిన సంఘటన అగేన్స్ట్గా మా డాక్టర్స్ అందరూ మా యూనిటీని తెలియజేయడానికి చేస్తున్నాము. ఇలాంటి సేఫ్టీ లేని ప్లేస్లో అసలు మీ డాక్టర్స్, విమెన్ డాక్టర్స్ ముఖ్యంగా ఎలా వర్క్ చేయాలన్నది మా క్వశ్చన్. ఇప్పటికీ ఆ దుర్ఘటన జరిగి చాలానే రోజులైంది, కానీ ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. మేమంటూ కోరుకుంటున్నది ఏంటంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేసి ఆ దుర్ఘటనకి యాక్షన్ తీసుకొని త్వరగా ఎటువంటి చర్య తీసుకుంటారో అన్నది చూడాలని అనుకుంటున్నాం. మాకు 24/7, 36 hours, 48 hours అన్నది ఇంటిని, మెంటల్ పీస్, ఫిజికల్గా అన్ని బేసిక్ నీడ్స్ కూడా లేని ప్లేసెస్లో కూడా మా డాక్టర్స్ అందరూ వర్క్ చేస్తున్నాం. అలాంటి ప్లేస్లో మా విమెన్స్కి అండ్ మోర్ ఓవర్ అందరి డాక్టర్స్కి కూడా అసలు ప్రొటెక్షన్ అనేది లేకుంటే అసలు మేము సర్వీస్ ఎలా చేయాలి అని మా క్వశ్చన్. అండ్ మోర్ ఓవర్ మాకు సేఫ్టీ సెల్స్ అన్నది ప్రొవైడ్ చేయాలని, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఆ సెల్కి వెళ్ళి మనం చెప్పుకునేలాగా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే యాక్షన్ వచ్చేలాగా ఏవైనా చర్యలు తీసుకోవాలన్నదే మా మోటో.
ర్యాలీ కలకత్తాలో వైద్య కళాశాలలో జరిగిన ఒక దురదృష్టకరమైన విషయం గురించి జరుపుతున్నాము. వైద్యులకి వాళ్ళు వర్క్ చేసే 36 గంటలు వరుసగా వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి comfortable and secured environment create చేయడంలో అందరూ ఫెయిల్ అవుతున్నారు. ప్రైవేట్ వైద్యశాలైనా గవర్నమెంట్ వైద్యశాలైనా మన పీజీ డాక్టర్స్ కానీ జూనియర్ డాక్టర్స్ కానీ కంఫర్టబుల్ సెక్యూరిటీ కనుక ఏర్పాటు చేస్తే వాళ్ళు ఇంకా ఎంతో బాగా వర్క్ చేయగలుగుతారని అంటున్నాం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమ్మంతే తత్ర దేవత అన్నారు. ఇటువంటి లేడీస్ని అందరూ గౌరవిస్తారు. చిన్నపిల్లల నుంచి మన పెద్దవాళ్ళు వాళ్ళకి అటువంటి కనుక శిక్షణ ఇస్తే ఇటువంటి దురదృష్టకరమైన సన్నివేశం జరగవని భావిస్తున్నాము. అందుకోసం మా యొక్క ఐఎంఏ యొక్క ఐక్యతను చాటి చెప్పుకోవడానికి మేము ఈరోజు ఈ ర్యాలీ కన్వర్ట్ చేస్తున్నాము. దేశవ్యాప్తంగా ఈ ర్యాలీలు జరుగుతున్నాయి. Thank you. ఈ సందర్భంలో వచ్చిన డాక్టర్స్కి, ఐఎంఏ డాక్టర్స్కి, అదర్ డాక్టర్స్కి, అందరికీ, పోలీస్ సిబ్బందికి, ట్రాఫిక్ ఆంక్షలని సడలించిన పోలీస్ వాళ్ళకి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈ మధ్య చాలా చాలా రోజులుగా, చాలా డేస్ నుంచి ఇట్లనే అవుతుంది. ఒకళ్ళు ఒకళ్ళు అంటే ఏజ్ పరంగా కూడా కాదు, without differentiation between the age, అంటే ఎవరి ఎవరి మీదైనా అవుతుంది. మాకు ఇంకా హాస్పిటల్లో కూడా మాకు ప్రొటెక్షన్ కావాలి. నైట్ డ్యూటీస్ అప్పుడు కూడా ఇక్కడ కరెక్ట్గా facilities, at least protection, college ప్రిమిసెస్లో అయినా హాస్పిటల్ ప్రిమిసెస్లో అయినా ప్రొటెక్షన్ కోసం అడుగుతున్నాము. ఇప్పటికైనా డాక్టర్స్ మీద ఇట్లాంటివి ఏం జరగకుండా చూస్తారని, ఇది రిపీట్ అవ్వకుండా అట్లీస్ట్ ఈ ప్రొటెస్ట్ ద్వారా అయినా ఏదైనా అందరికీ తెలుస్తుంది. అట్లీస్ట్ ఇప్పుడైనా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పటి వరకు ఓన్లీ సోషల్ మీడియాలో రన్ అయింది. ఇప్పటికీ అట్లీస్ట్ టీవీలో ఇప్పటికైనా వేయండి, ఇప్పటికైనా అట్లీస్ట్ స్ప్రెడ్ చేయండి. Not only about celebrities or politicians, ఈ డాక్టర్స్ని కూడా సేవ్ చేయాలి. మాకు ప్రొటెక్షన్ కావాలి. ఎస్పెషల్లీ ఫీమేల్ డాక్టర్స్కి ఇంకా ఎక్కువ ప్రొటెక్షన్ కావాలి on night duties. Thank you so much.
Doctors Protection Act, which protects the interest of doctors and also the hospitals in which we are working for. Because we doctors are always abused and we are also humiliated for no reasons whatsoever. So So we must make sure that such an act must be passed so that we doctors are protected and we must not be blamed for whatever reasons it should be. All right. So we doctors have to live that we are the saviors of this country and we are the biggest assets. Therefore, we must make sure that the parliament takes strict action against the culprits, especially Kolkata, and also to make sure such an act must be brought so as to protect the interest of the doctors. Thank you.
నా పేరు doctor Vishnupriya, SPM PG first year, government medical college, Ongole. ఈ నిరసన అనేది మేము డాక్టర్స్ అందరము ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నామంటే, ఆర్జీకర్ కోల్కతా హాస్పిటల్లో ఒక post graduate second year female స్టూడెంట్ని దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దానికి మద్దతుగా మేము ఇది చేస్తున్నాము. మామూలుగానే స్త్రీలకు రక్షణ అనేది లేదు. డాక్టర్స్కి వాళ్ళు పనిచేసే హాస్పిటల్లోనే రక్షణ లేకపోవడం వలన అసలు చేయాలని భయంగా ఉంటుంది. సో ఈ నిరసన తెలియజేయడం ఏంటంటే, డాక్టర్స్ అనే వారికి ఆ అమ్మాయికి న్యాయం జరిగించాలని చెప్పి కరెక్ట్గా ఎంక్వైరీలు జరిగించి డాక్టర్స్ అందరికీ, ముఖ్యంగా ఫీమేల్ డాక్టర్స్ అందరికీ సేఫ్టీ ప్రొటెక్షన్ అనేది మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.